ఈ మంత్ర దీక్ష అంటే ఏమిటి? ఎవరి వద్ద తీసుకోవాలి? అండ్ దీంట్లో కూడా చాలా వరకు వ్యాపారాత్మకం అయిపోయింది గురూజీ. బీజాక్షరాల పేరిట నచ్చినట్లుగా, ఇష్టం వచ్చినట్లుగా, అంటే ఇంకా అవి వికారాలుగా అనిపిస్తూ ఉంటాయి. వాటిని ముక్కలు ముక్కలు చేసి, ఇదిగో అమ్మ ఇది చదువుకో, ఇది నువ్వు చదివి నీళ్ళలో కలుపు, మీ భార్యాభర్తల మధ్య విభేదాలు పోతాయి, నీ కొడుకు నీ మాట వింటాడు, ఇలా రకరకాల అంటే చిన్న తుచ్చమైనటువంటి సామాన్య విషయాల్ని కూడా ఈ మంత్ర బీజాక్షరాలు వాటిని ఉపదేశిస్తున్నట్లుగా కనిపిస్తుంది స్వామి. నా నా ఆలోచన ఏంటంటే, ఈ మంత్రదీక్ష అంటే ఏంటి, సరైన దిశానిర్దేశం ఈ విషయంలో మాకు కావాలి గురూజీ.
మానవ కథ అని ఒక అద్భుతమైన పుస్తకం రాశాను, కావ్యం మానవ కథ.
మానవ కథ. అవును అవును మనం
అందులో ఒక యోగి లక్ష్మీదేవి కోసం తపస్సు చేశాడు. ఆయన ఉద్దేశం లక్ష్మి అంటే ఈ లక్ష్మి కాదు, మోక్ష లక్ష్మి. కానీ లక్ష్మి ఏం చేసింది, నీ తపస్సుకు ముందు సంపదలు అనుభవించు అంది. అంటే ఆయన అన్నాడు, తల్లి నాకు ఎందుకమ్మా ఈ సంపదలు, ముక్తి కోసం నేను ఏడుస్తుంటే ఇవెందుకు ఇచ్చావంటే, లేదు నాయనా, ప్రతి వ్యక్తి కర్మఫలితం అనుభవించాలి, నీ తపస్సు వల్ల కొంతకాలం భోగాలు అనుభవించు, తర్వాత నీకు మోక్షలక్ష్మిని ఇస్తాను అనగా, అప్పుడు ఆయన లక్ష్మీదేవిని ఎలాగో దొరికింది కదా అని తొమ్మిది ప్రశ్నలు అడిగాడు. అవే తొమ్మిది కథలు. మా నవకథ.
ఓకే.
మా అంటే లక్ష్మి అని అర్థం అనమాట.
ఓహో.
సంస్కృతంలో మా అనే అక్షరమునకు లక్ష్మి.
అమ్మ.
ఇందిర, లోకమాత, మా, రమ, మంగళదేవత, ఇవన్నీ లక్ష్మీదేవి పేర్లు. మీరు మాధవ శబ్దం అన్నారుగా, ధవ అంటే భర్త, మా ధవ అంటే లక్ష్మీదేవి భర్త, లక్ష్మీపతి.
ఓ
కాబట్టి మా అంటే లక్ష్మీదేవికి సంబంధించిన నవకథ, తొమ్మిది కథలు. మా అంటే లక్ష్మికి సంబంధించిన నవకథ, కొత్త కథ, మానవ కథ, మన మానవుల యొక్క కథ.
అద్భుతం.
హిందీలో మా అంటే అమ్మ. నేను హిందీలో కూడా అవధానం చేయడం వల్ల మాకి నవ్వు కథ ఏ అనే ఉద్దేశం రావడం కోసం కూడా ఆ పేరు పెట్టాను. ఈ కథలో చెప్పారు, ఒక కథలో మంత్రదీక్ష ఇవ్వాలంటే ముందు ఆ మంత్రాన్ని తాను ఎంతో కొంత అనుష్ఠానం చేయాలి. తర్వాత ఏ మంత్రం ఎవరికి ఇవ్వాలనేది గురువుకి ఆ వ్యక్తిని బట్టి తెలుస్తుంది. అడిగినంత మాత్రం చేత ప్రతివాడికి సంపూర్ణ దీక్షలు ఇచ్చేయకూడదండో, ఇచ్చేస్తే ఆ ఫలితం గురువుగారు అనుభవిస్తాడు. పూర్వకాలంలో ఒక వ్యక్తి ఆ ఏడు కోట్ల మంత్రాలు ఉన్నాయి మొత్తం. ఈ ఏడు కోట్ల మంత్రాల్లో ఏ మంత్రం ఎవరికి ఇవ్వాలి, ఏ మంత్రం వల్ల ఏ ప్రమాదం వస్తుందో తెలుసుకోకుండా ఇస్తే మంత్రం ఇచ్చినటువంటి గురువుకి ముందు ప్రమాదం, అది అనుష్ఠానం చేసిన వాడికి ప్రమాదం. ఆ మంత్ర బీజాక్షరాలు ఇష్టం వచ్చినట్టు సంపుటీకరణ చేసే అధికారం మనకు లేదు. అంటే నేను కూడా చెబుతున్నమాట, నాకు కూడా అధికారం సంపుటీకరణ చేయాలంటే మళ్ళీ అటువంటి ఆ వేద పండితుల యొక్క సహకారంతో ఒకదానికొకటి కలిపి చేయాలి, సొంత సొంత పెత్తనంతో చేసేయకూడదు. కలియుగ ప్రభావం వల్ల ఇంక ఏం పడితే అవి ఈ టీవీలు వచ్చాయి, మాధ్యమం ఎంత లాభమో అంత ప్రమాదం కూడా తెచ్చిపెడుతుంది కొన్ని చోట్ల.
అవును.
ఈ మధ్యలో ఒకటి విన్నానండి, ఒక ఆయన, తల్లి కళ్ళు మూసుకో, కళ్ళ మీద రెండు మిరపకాయలు పెట్టుకో, ఆ తర్వాత కాసేపు ఉన్న తర్వాత కళ్ళు తెరు, కళ్ళు తెరిస్తే ఏమవుతుంది అసలు కళ్ళ మీద మిరపకాయలు పెడితే? నిజంగా విన్నాను.
అప్పుడు అది ఆ మంత్రం హుంకారం అవుతుందో అది ఓంకారం అవుతుందో ఒకసారి ఆలోచించండి మీరు. ఎంత ప్రమాదకరమైంది ఇలాంటి పిచ్చి పిచ్చివి.
హ్మ్.
ఏదో బూడిద తీసి అక్కడ జల్లి అంటాడు ఒకడు. ఇవి ఎక్కడా ఇంతవరకు దైవ అనుగ్రహం వల్ల మీరు అహంకారం అనుకోండి లేకపోతే ఇంకోటి అనుకోండి, నేను పద్దెనిమిది పురాణములు నాలుక చివర ఉన్నాయి. పురాణం పుస్తకం చూసి చెప్పక్కర్లేదు, మీరు అడగండి ఏ పురాణంలో ఏ అంశమైనా అడగండి. పద్దెనిమిది పురాణాలు మా గురువుల యొక్క కటాక్షం వల్ల కంఠస్థం చేశాం. రామాయణంలో భారతంలో ఏ మూల ఏముందో ప్రామాణికంగా నిరూపిస్తాను. వాటిల్లో ఎక్కడా లేని కొత్త కొత్త విచిత్రమైన దీక్షలు కలి ప్రభావం అంటే ఇదంతా. కలిర్ధర్మ వినాశక అని భాగవతంలో ప్రథమ స్కంధంలో చెప్పాడు. కలిపురుషుడు ధర్మమును నాశనం చేసి ఈ మంత్రదీక్షల్ని పాడు చేయడానికి మంత్రానుష్ఠానం చేసే ఋషుల యొక్క పరంపరను దెబ్బతీస్తే ప్రజలు పాడవుతారు గనక కొంతమంది దొంగ గురువులు సృష్టిస్తాడు, వాళ్ళల్లో చేరతాడు, వాళ్ళు లేనిపోయినవన్నీ ఇస్తారు, ఎక్కడ పడితే అక్కడ ఉచ్చరించేస్తారు. ఉచ్చరించే ముందు చెప్పాడండి, ఇప్పుడు మీకు ఓ మంత్రం ఉచ్చరించాలంటే అది పుస్తకంలో ఉంది కాబట్టి చెప్పాను నేను, కానీ పుస్తకంలో లేకుండా ఉండే మంత్రాలు ఉంటాయి కొన్ని, అంటే గురు పరంపరలో నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేదములు మౌఖికం కదా, పుస్తకాలు చూసి నేర్చుకోకూడదు.
అవును.
సంగీతంలో పైన సా కిందరి అంటే ఆ పైన సా ఏమిటి కిందరి ఏమిటి అనేది గురువు దగ్గర నేర్చుకోవాలి కదా.
హ్మ్.
అలాగే మంత్రానికి కూడా ఒక స్వరం ఉంటుంది. ఆ స్వరము లేనటువంటి మంత్రములైతేనే పురాణములలో చెప్పారు. ఆ మంత్రం అయితే మేము పైకి ఉచ్చరించవచ్చు, ఎందుకని దేవి భాగవతంలో ఉంది కదా, సరస్వతి కవచం ఉంది నవమస్కంధంలో, అది చెప్పమని చెప్పాడు కనుక చెప్పాం.
హ్మ్. హ్మ్.
లేదా వసుధామంత్రం ఉంది, ఆ వసుధామంత్రం అందులో చెప్పచ్చు అన్నాడు కాబట్టి చెప్పాం. కానీ అలా చెప్పొద్దు నాయన. నా అశిష్యాయ శిష్యుడు కానివాడికి, శఠాయ అంటే మొండివానికి, నాస్తికాయ వేదములు లేవని వాదించేటటువంటి కమ్యూనిస్టులకి, దాంభికాయ అంటే పెద్ద దంభ అహంకార వేషం వేసేవాడు. దాంభికుడు అంటే కపటత్వం అని అర్థం. వాడి దగ్గర ఏముండదు, చూడడానికి మాత్రం వాడు ఎంత శరీరంతో బాగా ఒళ్ళంతా బూడిద పూసుకుని రుద్రాక్షాదులు ధరించి అమ్మ బాబోయ్ వీడెవడో బేతాళ మాంత్రికుడేమో అనిపించేలా నటించేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
రుద్రాక్షలు వేసుకోవడం చాలా పుణ్యమే, కానీ దాని ప్రదర్శన కోసం వేసుకోకూడదు.
అవును.
వీళ్ళు దాంభికులు అంటారు, వీళ్ళకి ఇవ్వద్దన్నాడండి.
హ్మ్.
ఈ శ్లోకం అందులో ఉంది. ఇది దేవీ భాగవతంలో వరాహస్వామి వారు అమ్మవారు భూదేవికి చెప్పిన మాట అది.
సో, మిస్‌యూజ్ చేస్తారు కాబట్టి.
కాబట్టి కాబట్టి న్యాయంగా మంత్రములు టీవీలో ఎలా పడితే అలా ఇచ్చేయకూడదు. ఇచ్చే మంత్రములు చేసుకోవడానికి పనికొచ్చే అందరికీ పనికొచ్చేవి మాత్రం ఇవ్వాలి.
హ్మ్.
తర్వాత మంత్రాన్ని అనుష్ఠానం చేసి దాని ఫలితం అనుభవించిన వాడై ఉండాలి. ఇవాళ అంత ఓపిక ఎక్కడుంది? ఆ మంత్రం ఏదో పుస్తకంలో చూస్తాడు, పూర్తిగా అనుష్ఠానం చేయకుండా ఇస్తాడు, అది ప్రమాదం. కాబట్టి ఎంతో అద్భుతమైనది మంత్రం.
హ్మ్.
మంత్రశబ్దానికి నిర్వచనం ఏమిటి? మననాత్ త్రాయతే ఇది మంత్ర.
మననము చెయ్యడం వల్ల రక్షిస్తుంది కనుక మంత్రము అనగా ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి మంత్రం ఉంది.
మంత్రం.
అది పదే పదే చేస్తూ ఉంటే ఓం నమో నారాయణాయ అనగా అనగా మనల్ని అది రక్షిస్తోంది, తెలియకుండానే ఆనందం ఇచ్చేస్తోంది, ఎన్నో యజ్ఞములు చేసిన ఫలితం ఇస్తుంది. అందుకనే రామానుజాచార్యులు వారు, భగవద్ రామానుజాచార్యులు వారు శ్రీరంగంలో గోపురం పైన నిలబడి, ఇది పిచ్చి తొక్కులకు చాలా పాడు చేశాడు రంగాలయాన్ని, శ్రీరంగనాథ ఆలయాన్ని. అప్పుడు ఆ ఆలయాన్ని వాడు చచ్చిన తర్వాత దాన్ని శుభ్రం చేసి గోపురం మీద ఎక్కి అందరికీ ఎందుకు చెప్పాడంటే ఇది మననం చేస్తే రక్షిస్తుందని ఆయనకి తెలుసు కనుక తాను అనుష్ఠానం చేసి చెప్పాడు ఆయన. అలా ఎంతోమంది మహానుభావులు అనుష్ఠానం చేసి చెప్పారు. అనుష్ఠానం చేయకుండా అనగా జపం చేయకుండా ఆ మంత్రం యొక్క ప్రభావం అనుభవించకుండా మాత్రం ఉపదేశించకూడదు.
చేయకూడదు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.